ప్రమాదాలకు నెలవు ఈ నాలుగు రోడ్ల కూడలి. హుజురాబాద్ nivas news. ప్రమాదాలకు నెలవైన ఈ పద్మశాలి వీధి యందు నాలుగు రోడ్ల కూడలి యందు ఉన్న నీటి సరఫరా జంక్షన్ ఈ కూడలి యందు రోడ్ల మధ్య కలదు. గత 5 సంవత్సరాల నుండి రోడ్లు వెలిసినప్పుడు కూడా దీనికి సరియైన పద్ధతిలో కాకుండా ఈ ప్రకారం కట్టడం వల్ల ప్రమాదకరంగా మారింది. చాలా మంది పిల్లలు, వయోవృద్ధులు, రోజువారీ కూలీలు ఈ రోడ్ల యందే నడకబాట మరియు బస్సు బాట, మోటారు వెహికల్ రాకలు పోకలు ఈ రహదారి యందే దినచర్యగా ఉండేది. కానీ ఈ ప్రకారంగా ఉండటం వల్ల ఎన్నో ప్రమాదకరంగా యాక్సిడెంట్లు అవుతున్నాయని ఎన్నిసార్లు మున్సిపాలిటీ వారికి విన్నవించినా, దినపత్రికల యందు వేసినా కూడా ఎక్కడ గొంగళి అక్కడే ఉంది. ఎవరికీ పట్టింపు లేకుండా ప్రవర్తించడం, దీని గురించి పట్టించే నాదుడే లేకుండా పోయింది. మరి దీనికి ఎవరు బాధ్యులు? ట్యాక్స్ కట్టేవారా లేక రోడ్డు మీద నడిచేవారా? ప్రమాదానికి గురయ్యేవారా? దీనికి సరియైన జవాబు మున్సిపాలిటీ వారే తెలపాలి. ఇప్పటికైనా దీని గురించి పట్టించుకొని ప్రమాదాలకు నెలవైన ఈ నీటి బొందను తీసి వేరే లైన్ వేస్తారా లేక దీనినే సెట్ చేస్తారా వేచి చూద్దాం ఇంకా అనే ధోరణిలోనే ఇక్కడ ప్రజలు అనుకుంటున్నారు. మరి ఇప్పటికైనా ప్రభుత్వాధికారులైనా మున్సిపాలిటీ వారైనా స్పందిస్తారా లేక మున్సిపాలిటీ ఎన్నికలైన తర్వాత కొత్త పాలకవర్గం స్పందిస్తుందా? అంతవరకు వేచి ఉండాలా అనేది సందిగ్ధంలో ఉన్న ప్రజలు.